అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి నమస్తే చెప్తూ, ఈ సినిమాకి నేను చాలామంది thank you పర్సనల్గా చెప్పాలి. ఈ సినిమా ఫస్ట్ మనం అనుకున్నప్పుడు నేను డిఓపి ఎవరు ఎవరు అని అనుకుంటూ మేడం గారితో డిస్కస్ ఫస్ట్ క్రూ గురించి చెప్పేస్తా. డిస్కస్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, అలా ఉన్నారు అనుకున్నప్పుడు హరిచరణ్ అని, he's trained in New York Film Institute. తను ఇంతకుముందు పంచాయత్ అనే సిరీస్కి అమెజాన్లో సెకండ్ యూనిట్ డిఓపిగా చేశారు. ప్రొఫైల్ వచ్చి మేడంతో డిస్కస్ చేసినప్పుడు ఓకే గుడ్ అనుకుని వెళ్ళాము. DOP is the main asset అండి నాకు, ఎందుకంటే నాకు షోల్డర్కి షోల్డర్ ఇచ్చి లైక్ అంత టఫ్ సిచ్యువేషన్స్లో అవుట్డోర్ షూట్లో ఒక సింగిల్ షెడ్యూల్లో, యాక్చువల్లీ ఈ మూవీ మేము ఒక సింగిల్ స్ట్రెచ్లో సింగిల్ షెడ్యూల్లో ఫినిష్ చేసాము. సింగిల్ షెడ్యూల్లో కంప్లీట్ మూవీ ఫినిష్ చేయాలని అనడం it's చాలా పెద్ద టాస్క్. అట్లాంటిది నాకు డిఓపి చాలా పెద్ద అసెట్ అయ్యారు. అలాగే ప్రతి అసిస్టెంట్ డైరెక్టర్ గారు, డైరెక్టర్స్ అందరూ లైక్ సాయి, గ్రీష్మన్, చందు, వంశీ వీళ్ళందరూ they work very hard. Team అంతా చాలా కష్టపడి చేసాము. మంచి సినిమా, అందరు చెప్పేలాగే ఇది మంచి సినిమా అంటాం కానీ బట్ it's really కష్టపడి చేసి బాగా వచ్చిందండి మూవీ. ఆ కాన్ఫిడెన్స్తో చెప్తున్నా. ఇలా ఎడిటర్ కేఎం ప్రకాష్ అని చెప్పేసి కర్ణాటకలో మీకు అందరికి తెలిసే ఉంటుంది కాంతారా మూవీ, ఆ మూవీ ఎడిటర్ దీనికి ఎడిట్ చేశారు. సో ఎడిట్ క్వాలిటీ కూడా మనకి ఫైనల్ కట్ అలాగే వచ్చింది. And music Gagan Baderia is also, తను కూడా నా ఫ్రెండే, తను బెంగళూరు నుంచే కన్నడ మూవీస్ చేశారు. ఇప్పుడు తనది తెలుగు డెబ్యూ. తను చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. లిరిసిస్ కృష్ణకాంత్ సార్ ఒక పాట రాశారు, Rambabu Gosala sir two songs రాశారు. ఆ పాటలు కూడా చాలా బాగా వచ్చాయి. విజయ్ ప్రకాష్ సార్ 2 సాంగ్స్ పాడారు, మోహన్ భోగరాజు గారు ఒక సాంగ్, అవి చాలా బాగా వచ్చింది. ఇదంతా ఈ క్రూ, ఇట్లా ప్రతి క్రూ ఆర్ట్ అమర్ అని చెప్పేసి తను బెంగళూరు నుంచే, విక్రాంత్ రోణ అవన్నీ చేశాడు. ఈ మూవీకి అవుట్డోర్లో చాలా ఛాలెంజింగ్ ఉన్నింది ఆర్ట్ అనేది. మనం ఎటు ఏం చేసినా ఫ్రేమ్ మొత్తం చాలా ఎంటీగా ఉంటుంది, ఎందుకంటే అంత వాస్ట్ అవుట్డోర్ కాబట్టి. బట్ ఎక్కడ మనకి గ్యాప్స్ లేకుండా, వేకెంట్ ఫ్రేమ్స్ లేకుండా చాలా బాగా చేశారు. ఫైట్ మాస్టర్ ఉయ్యాల శంకర్ గారు, అలాగే ఒక సాంగ్ ఉంటుంది ఒకటే డ్యాన్స్, కొరియోగ్రఫర్ రామ్ సత్యం మాస్టర్. వీళ్ళందరికీ నేను thank you చెప్తాను, because it's my duty. Like crew అనేది చాలా ఇంపార్టెంట్ మనం ఒక సినిమా చేస్తున్నప్పుడు. చాలా సపోర్టివ్గా యూనిట్ బాయ్స్ కానివ్వండి, రాక్ లైన్ సర్దే యూనిట్ తీసుకున్నాము, శంకర్ అని చెప్పి, రాక్ లైన్ శంకర్ అని చెప్పేసి ఆయన లైక్ వాళ్ళ యూనిట్ లైట్ మెన్ కానివ్వండి, అందరూ they work very hard అండి. అండ్ ఇలాగా మొత్తం క్రూ అంతా ఇది ఒక పాయింట్. ఇప్పుడు నేను ఈ స్టేజ్ మీద నిలబడి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అని అంటే దానికి హోల్ అండ్ సోల్ రీజన్ ఒక్కరే అండి, కిరణ్మయి చెరుకూరి గారు. నేను మేడంని ఫస్ట్ అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకి they felt something positive, ఏదో చెప్తున్నాడు, ఏదో ఉంది, చెయ్యొచ్చు అని నమ్మారు. వాళ్ళ నమ్మకమే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. She like my mother అనే నేను చెప్పొచ్చు. ఎందుకంటే అంతగా నన్ను సపోర్ట్ చేసి నేను ఇట్లా మూవీ చేస్తానన్నప్పుడు ఇంక్లూడింగ్ నన్ను విశాఖపట్నం సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్కి కూడా ఆవిడే నన్ను పంపించి అలా ప్రతిదీ నన్ను గైడ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈ మూవీ ఇక్కడ వరకు తీసుకురావడానికి మెయిన్ పిల్లర్ కిరణ్మయి చెరుకూరి గారు. నేను I thank her a lot. నేను thank you అనేది చాలా చిన్న వర్డ్ అయిపోతుంది నేను చెప్తూ వెళ్తే. అండ్ అలాగే ఇంకా మెయిన్ పెద్దవాళ్ళు మనకి ఈ మూవీకి సపోర్ట్ చేసింది Kumar Koneru sir, Rockline Venkatesh sir, and ఇప్పుడు మనకి రిలీజ్కి సపోర్ట్ చేస్తున్న, కంప్లీట్గా సపోర్ట్ చేస్తున్న సునీల్ నారంగ్ సార్కి నేను thank you చెప్పుకుంటానండి. నెక్స్ట్ ఇప్పుడు మనము క్యాస్ట్ వస్తే ఫస్ట్ మేము ఓకే ఒక 5 మేజర్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఎవరెవరు అనుకున్నప్పుడు Banerjee sir, Ajay Ghosh sir, care of Kancharapalem Kishore గారు, మయాంక్ గారు, wild dog Mayank Parakh and Goparaju Ramana sir అనుకున్నాము. ప్రతి ఒక్కరి దగ్గరికి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడంగానే they responded very positively. Banerjee sir అయితే ఏమి అసలు వేరే ఏది మాట్లాడకుండా ఏది అనుకో డన్, మీరు ప్యాషనేట్గా వచ్చి చేస్తున్నారు, I'm with you అని ఒకటే మాట చెప్పి పంపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బెనర్జీ సార్ సపోర్ట్ అలానే ఉంది. ఎందుకంటే నేను కొత్తగా వచ్చి అడుగుతున్నప్పుడు అందరికి తెలిసే ఉంటుంది ఎలాగ అప్రోచ్ అవ్వాలి, ఏం మాట్లాడితే ఏమంటారు, ఆ ఫియర్ ఫ్యాక్టర్ ఉంటుంది. బట్ ఎవరు అజయ్ ఘోష్ సార్ కానీ, బెనర్జీ సార్ కానీ, గోపరాజు గారు కానీ, కిషోర్ గారు కానీ, మయాంక్ గారు ఎవ్వరు నాకు ఆ ఫీలింగ్ కలగజేయకుండా they welcome me with open hands. అందరికీ ఒక ఫీల్ ఉంటుంది, మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా అడగాలి, ఏం మాట్లాడితే ఏమంటారు అనేది. అలా ఏం లేదండి, ఇండస్ట్రీ is very supportive, అందరినీ ఈక్వల్గా ఫుల్ ఓపెన్ హ్యాండ్స్తో సపోర్ట్ చేస్తున్నారు. And I thank all these పెద్ద పెద్ద ఆర్టిస్ట్ని నేను thank చేస్తాను. అండ్ అజయ్ ఘోష్ సార్ గురించి నేను ఫస్ట్ కాల్ చేసినప్పుడు ఇంటి దగ్గరికి రమ్మన్నారు. ఆయన్ని నేను మనం అందరు చూసిన పాత్రల్ని 100% ఆ భయం అనేది ఉండింది ఎలాగా ఏంటి అని. బట్ ఎలాగానే ఆయన ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్ వరకు నడుచుకుంటూ వచ్చేసారు. నాకు భయం వేసింది, ఏంటి సార్ ఇలా వచ్చేస్తున్నారు మరి అని. అంటే అక్కడ దగ్గర ఆయన మెయిన్ రోడ్ నుంచి ఆయన ఇంటికి తీసుకెళ్ళిన టైం దగ్గర నుంచి అండి I spent almost ఒక 2 hours spend చేశాను సార్తో. ఎక్కడ కానీ ఎవడీడు, ఎందుకు ఈడితో మనం ఎందుకు కూర్చోవాలి, ఏం మాట్లాడాలి అవేవీ లేకుండా క్లియర్ కట్గా చెప్పబ్బాయి, నువ్వు చెప్పబ్బాయి, ఒక ఇంట్లో మన ఇంట్లో పిల్లాడిలాగా నన్ను కూర్చోబెట్టుకొని ఇంకా he made me very comfortable అండి. ఒక హాఫ్ అన్ అవర్ నన్ను కంఫర్ట్లోకి తీసుకొచ్చి తర్వాత కథ గురించి అడిగారు. కథ చెప్పగానే నువ్వు ఎందుకు ఎంచుకున్నావు, నీకు ఎందుకు ఇది చేయాలనిపించింది అంటే అంత చెప్పి లాస్ట్కి లాస్ట్ థింగ్ ఆయన వచ్చింది రెమ్యూనరేషన్ కండి. యూజువల్లీ పెద్ద మేమేమనుకుంటామంటే ఎవరి దగ్గరికి వెళ్తే ఫస్ట్ కమర్షియల్స్ మాట్లాడతారని, బట్ నెవర్ అండి. అజయ్ ఘోష్ సార్ ఇండస్ట్రీకి ఒక పెద్ద అసెట్, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. Thank you sir, మా సినిమా ఒప్పుకొని మాకు సెట్లో, ఇంకా అక్కడి నుంచి సెట్కి వచ్చాక మీ అందరికి తెలిసిందే అండి. Thank you sir, thank you so much sir. Okay, అలాగే గోపరాజ్ సార్, కిషోర్ గారు, మయాంక్, మహిపాలు, ప్రకాష్, విలన్గా అజయ్ ఘోష్ సార్ అబ్బాయి రోల్ చేశాడు దుష్యంత్ రాయ్ అని. ఆయన theatre actor from Karnataka. He has also done very good job అండి. అండ్ చెప్తాను. అండ్ ఇలా ప్రతి ఒక్కరు we have done a very good job. And ఈ మూవీకి మాకు ఎడిటర్ దొరకాలన్నా, ఇంకొకరు రాక్లైన్ వెంకటేష్ సార్ మాకు సపోర్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా కిరణ్మయి గారు ఫస్ట్ అప్రోచ్ అయిందే శ్రీధర్ సార్ని. Thank you sir, thank you for the major support. అది లేకపోతే మనకి మేజర్ థింగ్స్ జరిగేవి కాదు. ఓకే అండి, this is about the cast. ఇంకా కథ విషయానికి వస్తే ఇది ఒక మట్టి కథ అండి, మట్టిలోంచి పుట్టుకొచ్చిన కథ. ఎందుకు ఇది ఒకటే ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పేసి నేను వైండప్ చేసేస్తాను. ఎందుకు ఇది మట్టిలోంచి పుట్టుకొచ్చిన కథ అని నేను చెప్తాను అంటే, ఈ సినిమా మేము నెల్లూరు కోస్టల్ ఏరియాలో కృష్ణాపురం అనే బీచ్ సైడ్ విలేజ్లో షూట్ చేసామండి. ఆ విలేజ్లో అక్కడ పక్కన కొల్మిట్టిపాలెం అని ఉంటుంది. అక్కడ వరకు ఆంధ్ర ఫిషర్మెన్ అండి. అదొక్క విలేజ్ తమిళనాడు, తమిళియన్స్ ఉంటారు. అంటే వీళ్ళందరూ శ్రీహరికోట దగ్గర నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు. మ్యాక్సిమం పీపుల్ చెన్నైకి వెళ్ళిపోయి ఉంటారు, బట్ వీళ్ళు ఒక్కటే అక్కడ వచ్చి ఉంటారు. ఇది రియల్గా వాళ్ళు ఉన్నారు. ఓకే, ఆ విలేజ్, ఆ బీచ్ సైడ్ విలేజ్కి వెళ్ళి మేము షూట్ చేసాం. అది యాక్చువల్లీ అన్టాప్డ్ లొకేషన్ కృష్ణాపురం అని. మేము దీని మూవీలో ఫిక్షనల్గా కృష్ణలంక అని తీసుకున్నాం. ఆ ఊర్లో మ్యాక్సిమం షూట్ చేసామండి. ఎందుకు నేను ఇది మట్టి కథ అని చెప్పాలనుకుంటున్నానంటే, ఆ ఊర్లో 4 ఫ్యామిలీస్ ఉండిందండి. వాళ్ళు ఒక ఆల్మోస్ట్ 25 ఇయర్స్గా ఈ అందరూ ఫిషర్మెన్నే, బట్ ఒకరంటే ఒకరికి పడేది కాదు, వాళ్ళ మధ్య గొడవలు ఉండేవి. 25 ఇయర్స్గా వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళే కాదు, ఒకరిని చూస్తే ఒకరికి అవి పగ అవన్నీ ఉండేది. బట్ మేము ఎప్పుడైతే ఈ సినిమా షూట్ అక్కడ స్టార్ట్ చేసామో 15-20 డేస్కి మన ఊర్లో సినిమా జరుగుతుంది, మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళందరూ కలిసిపోయారండి. That is the power of cinema. ఆ ఒక్క లైవ్ ఎగ్జాంపుల్తో నాకు అనిపించింది, ఓకే మనం ఒక మంచి కథను చేస్తున్నాము. ఎందుకంటే రియల్గా ఒక 20 ఇయర్స్ నుంచి ఫ్యామిలీలో గొడవ పడే వాళ్ళు, ఊర్లో గొడవ పడే వాళ్ళు ఒక్కటయ్యారు అంటే I felt that's the power of cinema అండి. అంతే. Thank you so much. ఇది ఇంకా లాస్ట్ ఇంకొకరు ఎవరు, నెల్లూరులో మేము వెళ్ళగానే అక్కడ ఏంటి పర్మిషన్స్, అవుట్డోర్ ఏంటని మాకు చాలా భయంగా ఉండేది. కిరణ్మయి గారి ఫ్రెండ్ గిరి బొల్లినేని సార్ చాలా సపోర్ట్ చేశారు. కిమ్స్ ఓనర్ అండి గిరి బొల్లినేని గారు. వాళ్ళు చాలా సపోర్ట్ చేసి మాకు ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా నెల్లూరులో ఎవ్రీథింగ్ స్మూత్గా వెళ్ళేలాగా సపోర్ట్ చేశారు. ఇలా ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తానండి. అలాగే నేను ఈరోజు ఈ సినిమాలో ఏదో కొద్దో గొప్ప యాక్ట్ చేశాను, బాగా చేశాను అంటే నాకు సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నంలో జరిగిన ట్రైనింగ్. సో సత్యానంద్ గారు కూడా నేను thank you చెప్తూ I want to end this speech. Thank you so much అండి. Thank you.